హాయ్ ఫ్రెండ్స్, మనము ఇప్పుడు నైనిటాల్లో ఉన్నాము. నైనిటాల్ నైనీదేవి టెంపులే, ఓ నైనీదేవి టెంపులే దిగా నైనీదేవి టెంపుల్ కా ముందట ఉన్నాము. సుందరమైనటువంటి ప్రదేశము నైనీదేవి నైనిటాల్ మే నైనీదేవి టెంపులే ఇదర్. అక్కడ కనబడుతున్న హీల్స్ మీద మొత్తం చిన్న చిన్న టిక్కిలు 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 ఉన్నాయి కదా, అగ్గిపెట్టె లెక్క అన్నీ బాగా ఎత్తైన కొండల మీద అగ్గిపెట్టె లెక్క అగ్గిపెట్టె లెక్క ఇండ్లు ఉన్నాయి. మొన్న బాగా వర్షం వచ్చి ఉత్తరాఖండ్లో భారీ వర్షానికి కొండ చర్యలు వచ్చి కింద పడి అంత కొట్టుకుపోయిందని అన్నారు చూడు, అవి గక్కనేనట. ఇప్పుడైతే మీరు చూస్తున్న ప్రదేశం అయితే నైనిటాల్ నైనిటాల్ ప్రదేశం. ఓ ఇదర్ ఇక్కడ చాలా దుకాణాలు ఉన్నాయి, దుకాణాలు అయితే మస్తు ఉన్నాయి. తర్వాత మీకు ఎదురుగా కనబడుతున్న గుట్టల మీద చాలా చాలా చిన్న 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 ఇండ్లు అయితే ఉన్నాయి. చిన్న చిన్న అగ్గిపెట్టెలు లెక్క ఉన్నాయి, టిక్కిలు టిక్కిలు. మరి అవైతే అన్ని కట్టె బొమ్మలు లెక్కనే మన మన ఊర్లల్లో చిన్న చిన్న కట్టెలతో కట్టేటట్టున్నాయి. తర్వాత రూపే కూడా మనకు అక్కడ ముందట రూపే కూడా కనబడుతుంది. ముందటికి పోతే బోటు బోటుది కూడా ఉన్నది, ఆ బోట్లో కూడా ప్రయాణం చేయొచ్చు. ఇటు వచ్చేసి ఎదురుగా నైనీదేవి నైనీదేవి మందిరం నైనీదేవి మందిరం ఉన్నది. మనం దానిలోకి పోయే ప్రయత్నం చేద్దాం.